ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని ఈ ప్రాంతాల్లో రీపోలింగ్ EC సంచలన ప్రకటన. రీపోలింగ్పై EC సంచలన ప్రకటన చేసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో రీపోలింగ్పై EC కీలక ప్రకటన అయితే చేసింది. వివరాలు చూస్తే ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. ఇక ఉదయం 7 గంటలకు మొదలైన పోలింగ్ ప్రక్రియ సాయంత్రం 6 గంటలకు అధికారికంగా ముగిసింది. అయితే అప్పటికే క్యూలో నిల్చున్న వారికి మాత్రం ప్రత్యేకంగా స్లిప్పులు ఇచ్చి ఓటు వేసేందుకైతే అనుమతించారు. ఇలా పలు నియోజకవర్గాల్లో ఓటర్లు ఇంకా పోలింగ్ కేంద్రాల్లో అయితే బారులు తీరి ఉండేవారు. వీరందరికీ కూడా పోలింగ్ పూర్తయ్యేసరికి రాత్రి 10 గంటలు దాటిందని అంచనా వేస్తున్నారు. ఇక మరోవైపు రాష్ట్రంలో ఇవాళ జరిగిన ఎన్నికల పోలింగ్లో పలు చోట్ల హింసాత్మక ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా పల్నాడు, రాయలసీమ జిల్లాలతో పాటు కోస్తాలోని పలు జిల్లాల్లోనూ హింస ప్రజ్వరిల్లింది. దీంతో ఆయా నియోజకవర్గాల్లో రీపోలింగ్ అయితే నిర్వహిస్తారని అంతా భావించారు. కానీ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా మాత్రం ఆయా సీట్లలో రీపోలింగ్ నిర్వహించడం అయితే లేదని తేల్చి చెప్పేశారు. అంతేకాకుండా దీనికి గల కారణాలను కూడా ఆయన అయితే వివరించారు. ఆ వివరాలు కనుక చూసినట్లయితే రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నప్పటికీ రాజకీయ పార్టీలు ఎవరూ కూడా రీపోలింగ్ కోరలేదని CEO Mukesh Kumar Meena అయితే వెల్లడించారు. దీంతో EC కూడా వీటిని చెదురుమదురు ఘటనలుగానే చూస్తున్నట్లయితే తెలుస్తోంది. సహజంగా రాజకీయ పార్టీల నుంచి రీపోలింగ్ డిమాండ్లు వచ్చినప్పుడు మాత్రమే EC వాటిని పరిశీలించి నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఇవాళ జరిగిన హింసాత్మక ఘటనలో ప్రధాన పార్టీ నాయకుల ప్రమేయం ఉండడంతో వీటిలో రీపోలింగ్కి అవి డిమాండ్ చేయడం లేదని అయితే తెలుస్తోంది. సో ఎవరైనా అధికార పార్టీకి సంబంధించి నాయకులు ఎవరైనా అడిగితేనే రీపోలింగ్ చేస్తారు తప్ప, రీపోలింగ్ పెడతారు తప్ప నార్మల్గా అయితే వాటిని చెదురుమదురు ఘటనలుగా ఎన్నికల కమిషన్ అయితే భావిస్తోంది. మరోవైపు ఇవాళ సాయంత్రం వరకు రాష్ట్ర వ్యాప్తంగా అంటే 13వ తారీఖు సాయంత్రం వరకు రాష్ట్ర వ్యాప్తంగా 75% పోలింగ్ అయితే నమోదైనట్లు EC అంచనా వేసింది. ఇక 10 గంటల కల్లా క్యూలో ఉన్నవారు ఓటింగ్ కూడా పూర్తయితే 80% దాటవచ్చని, దీంతో గత ఎన్నికల కంటే ఎక్కువగానే పోలింగ్ జరిగినట్లయితే చెప్తున్నారు. ఇలా నమోదైన ఎక్కువ ఓటింగ్ ఏ రాజకీయ పార్టీని ముంచుతుందో మరి ఎవరిని తెలుస్తుందని జూన్ 4న అయితే తేలనుంది.